కేకే న్యూస్ తెలంగాణ జగిత్యాల జిల్లా మండల్ గొల్లపల్లి అర్హులైన పేద ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు పదేళ్లుగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డుల కల నెరవేరింది. 67 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేసిన మంత్రి గొల్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక శ్యామ్ సుందర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో గురువారం రోజున నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొని గొల్లపల్లి మండలానికి మంజూరైన 16,058 కొత్త తెల్ల రేషన్ కార్డులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం 67 లక్షల రూపాయల విలువ గల 67 కళ్యాణ లక్ష్మి చెక్కులను, 18,41,000 రూపాయల 65 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలోని మండల పరిధిలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిర్వహించాలని, అలాగే రేషన్ కార్డు రాని వారు కంగారు పడాల్సిన పని లేదని, రేషన్ కార్డులు జారీ నిరంతరం ప్రక్రియ అని, కార్డు రాని వారు మీ సేవలో కానీ లేదంటే ప్రజాపాలనలో మరోసారి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. తెలంగాణలో దాదాపు 10 సంవత్సరాల తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం పంపిణీ చేసే రేషన్ కార్డులో కొత్త పేర్లను కూడా కలిపేందుకు అవకాశం కల్పించామని తెలిపారు. వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత అర్హులైన వారికి మళ్లీ కార్డుల పంపిణీ చేస్తామని వెల్లడించారు. ఇప్పటికే ఎన్నోసార్లు దరఖాస్తు చేస్తున్నప్పటికీ అందని కార్డులు ఇప్పుడు వారి చేతుల్లోకి రానుండడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ దిశగా చేసిన మరో గొప్ప అడుగు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల రెవెన్యూ డివిజన్ అధికారి మధుసూదన్, డిఎస్ఓ జితేందర్ రెడ్డి, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా ఈ జిల్లా జగిత్యాల జిల్లా మొత్తానికి కొత్తగా 50,000 పైచిలుకు కొత్త రేషన్ కార్డు ఏదైతే ఆ లబ్ధిదారులకు పుచ్చుకుంటూ ఈ యొక్క మండలానికి సంబంధించినటువంటి సుమారు 9,000 రేషన్ కార్డు కొత్తగా, అంటే లబ్ధిదారు అప్పుడు ఒక ఇంట్లో రేషన్ కార్డు నేను నా కుటుంబ సభ్యులు ముగ్గురు ఉంటారు. ఆ విధంగా కార్డు మీద నలుగురు ఉంటారు. ఆ విధంగా 9,000 మందికి లబ్ధిదారులకు కొత్తగా రేషన్ కార్డు ఇస్తున్నటువంటి సందర్భంలో కూడా వేదికపైనటువంటి అధికారులకు, మా జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో కూడా ముందున్నటువంటి మా పాత్రికేయ మిత్రులకు, వివిధ గ్రామాలకు వచ్చిన మా సోదరులు, మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, మా అన్నలకు, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ శాసనసభ్యులుగా 15 సంవత్సరాలు మీ ఓట్లు గెలుచుకుని మీ మధ్య ఉన్నటువంటి మీ అన్నగా, మీ ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అభిమానంతో రాష్ట్ర మంత్రిగా ఈరోజు మీ ముందుకు వచ్చి సుమారు 9,000 మంది లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా గతంలో మీరు ఎన్నడూ కూడా మీకు ఇక్కడ ఉన్న అనేక గ్రామాలకు వచ్చారు, మా సోదరులు వచ్చినారు, మా సోదరులు వచ్చినారు. ఏ రకంగా ఎప్పుడన్నా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ నేరుగా వచ్చి సంక్షేమానికి సంబంధించినటువంటి కాగితాలు మీకు అందజేసి అని అడుగుతున్నా. ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నా. మా సోదరులు ద్వారా సోదరులు ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు మంత్రిగా మీ అన్నగా మేము వచ్చి ఈరోజు సుమారు 9,000 మంది సభ్యులకు ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి అర్హుల వారికి ఈరోజు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా సందర్భంగా ఎన్నడన్నా ఎప్పుడన్నా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏదైతే డబ్బున్న వారు ధనికులు శ్రీమంతులు ఏ భోజనమైనా భోజనం చేస్తారో, గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నేను సన్నబియ్యం తింటున్నాం, నా కొడుకు సన్నబియ్యం తింటాడు, నా బిడ్డ సన్నబియ్యం తింటాడు, నా మనవడు సన్నబియ్యం తింటాడు. కానీ నా తెలంగాణ ప్రజలు సన్నబియ్యం తినాలి, నా తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం వేయాలని చెప్పి మీరు నన్ను ఆలోచన చేసిందని చెప్పి ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కసారి నేను మనస్ఫూర్తిగా మొదలు చేస్తున్నా. ఎక్కడన్నా నా తెలంగాణ ప్రజలంతా నన్ను 10 సంవత్సరాల క్రితం రాజ్యం మాకు ఇచ్చిందని చెప్పి నన్ను ఆలోచన చేసినాను. ఈ రోజు మీ అన్నగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నేతృత్వంలో కూడా ఈ యొక్క సివిల్ సర్వీస్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి సారథ్యంలో ఇవాళ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా సుమారు కొత్తగా 9,000 మంది సన్నబియ్యం పథకాన్ని అమలు పరుస్తూ ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డు ఎన్ని గతంలో 15,000 రేషన్ కార్డు ఉండేమో, అంటే 2014 ముందు రేషన్ కార్డు 2014 నుంచి 2021 ఒక్కరు కొత్త రేషన్ కార్డు లేదు. మా మీడియా మిత్రుల ముందు ఒక్కరు రేషన్ కార్డు అప్లికేషన్ ఇస్తే పట్టించుకోవాలి, కొత్త రేషన్ కార్డు అమలు చేయాలి, మన సభ్యుల మీద రేషన్ కార్డు మన కుటుంబ సభ్యుల పేరు నమోదు చేయాలని కూడా ఆలోచన పట్టించుకోవాలి. ఈరోజు కొత్తగా గతంలో 15,000 రేషన్ కార్డు నుండి ఈరోజు 9-10 సంవత్సరాల తర్వాత మీరు కోరుకున్న ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో 9,000 రేషన్ కార్డు సంబంధించిన కుటుంబ సభ్యులకు రేషన్ కార్డు పథకాన్ని అమలు పరుస్తూ సన్న బియ్యాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా ఏ రోజున పేదవారికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు మనం ఎందుకు కట్టుకోవాలనుకుంటే ఆ రోజు పేదవారికి సంబంధించిన ఇందిరమ్మ కట్టించిన ఇల్లు తప్ప ఈ పేదవారికి కట్టించిన ఇల్లు లేవు. ఈ రోజు నిజానికి సంబంధించింది లక్ష్మణ్ కుమార్ గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో గౌరవ అభివృద్ధి శాఖ మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు సుమారు 3,500 ఇందిరమ్మ ఇల్లు కట్టించేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కూడా పేదవాళ్ళకు ఇంటి ఇందిరమ్మ ఇంటి కదా అమలు చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విషయాన్ని మనం అదేవిధంగా మా గ్రామాల్లో ఉన్న సోదరులు ఎవరైతే ఆ కుటుంబంలో ఆ కుటుంబానికి 200 యూనిట్లు కరెంటు బిల్లు కట్టకుండా ఉచితంగా కరెంటు అందజేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం విషయాన్ని కూడా మనం చేస్తుంది. మరి అదేవిధంగా మహిళా సోదరులు గ్రామాల్లో ఉంటారు, మహిళా సంఘాలుగా ఏర్పాటు చేస్తారు. ఆ రోజు మహిళా సంఘాలు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ రోజు వడ్డీ లేని రుణాలు కూడా కానీ మా మహిళా సంఘాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఈ నియోజకవర్గంలో అందరికీ ఒక సోలార్ ప్రాజెక్టు సొంతగా మహిళా సంఘాలు వారి యొక్క కాళ్ళ మీద నిలబడి వారి వ్యాపార పరంగా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సంకల్పం, మా మహిళా సోదరులు కోటేశ్వర గారి సంకల్పంతో సుమారు 3 కోట్లు పైగా సోలార్ ప్రాజెక్టు ఈరోజు కలెక్టర్ గారు మేము తీసుకొచ్చి నందగిరిలో అది త్వరలో ప్రారంభించే కార్యక్రమాన్ని మా మహిళా సంఘాల ద్వారా చేపడుతున్న విషయాన్ని మనం చేస్తున్నాం మహిళా సోదరులు. అదేవిధంగా మన పెట్రోల్ బంక్ కానీ అదేవిధంగా ఆర్టీసీ పరంగా ప్రభుత్వమే సంఘాలను లోనిచ్చి ఆ మహిళా సంఘాల ద్వారా ఆ బస్సు కొనుగోలు చేసి ఆ సంఘాల పేరు మీద మహిళా సంఘ సోదరుల పేరు మీద తిరిగి ఆ బస్సు ఆర్టీసీలో రెంట్ పెట్టుకొని నెలకు 70,000 రూపాయలు ఆ ఒక సంఘానికి వాళ్ళ అకౌంట్లో చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పథకాలు పట్టుకొచ్చింది. అదేవిధంగా నిరుద్యోగ యువత సమస్య ఏ రోజు కూడా ఇప్పుడు కూడా ఊహించలేదు. సుమారు 18 నెలల్లో కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో దమ్ముగా లేకపోతే రాజకీయ పార్టీ చెప్పమని చేతిలో అధికారం ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో చెప్పమని 60,000 మందికి నిరుద్యోగాలు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం, అది ఇందిరా ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మనం చూసుకుంటున్నాం. విధంగా రిలీజ్ చేయడం పిలిపించి ఎవరైతే అర్హత ఉంది కమిషన్ పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయితే నేరుగా ఎంపీసీ పిలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ప్రభుత్వ ఉద్యోగాలు 60,000 మంది అంటే 60,000 కుటుంబాలకు ఉద్యోగాల యొక్క నియామక పత్రాలు అందజేసినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇక్కడ ఇందిరా రాష్ట్రంలో ప్రజాపాలన కూడా మీ అన్నగా మీ మనస్ఫూర్తిగా అన్నగారు మనం చేసుకుంటున్నారు.
చెప్పి సుమారుగా 2114 మెంబర్స్ మనం అప్లై చేసుకోగా 1791 మెంబర్స్కి మనం అప్రూవ్ చేసుకొని కొత్త రేషన్ కార్డులు అనేది మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతా ఉన్నాం. అలాగే మెంబర్స్ ఎడిషన్ కూడా 2200 మెంబర్స్, 2284 మెంబర్స్ మాకు కొత్త రేషన్ కార్డులు యాడ్ చేయండి, మేము ఇక్కడికి వచ్చాము ఉంటున్నాము అంటే వెరిఫై చేసుకొని 2217 మెంబర్స్ మనము ఎడిషన్ చేసుకున్నామండి. అంటే సుమారుగా కూడా ఈ ఒక్క మండలంలోనే 1800 రేషన్ కార్డులు అనగా కూడా సుమారుగా 7000 మెంబర్స్ అందులో ఉంటారు కొత్త రేషన్ కార్డులో. సుమారుగా యావరేజ్గా నలుగురు వేసుకుంటే పర్ రేషన్ కార్డు మెంబర్ రేషన్ 2200 అండి. సుమారుగా 9000 నుంచి 9500 మెంబర్స్కి రేషన్ కార్డులో ఎడిషన్ కానీ కొత్త రేషన్ కార్డులు కానీ ఒక్క గొల్లపల్లి మండలంలోనే 9500 దాకా మెంబర్స్ మనం ఇవ్వబోతా ఉన్నాం. దీని ద్వారా ఏవైతే స్కీమ్స్ ఎప్పటిదాకా ఈ రేషన్ కార్డ్ అనేది ఎలిజిబిలిటీ ద్వారా ఏవైతే స్కీమ్స్ ఇప్పటిదాకా అప్లై చేసుకోలేకపోయారో, అప్లై చేసుకున్న ఎలిజిబిలిటీ లేదో అవన్నీ కూడా ఇప్పుడు అప్లై చేసుకోగలుగుతారు. అండ్ అలాగే ఫ్యూచర్లో ఏమైనా స్కీమ్స్ వచ్చినా కూడా అప్లై చేసుకోగలుగుతారు. ఇది కాకుండా రేషన్ కార్డ్స్ అనేది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఒకేసారి ఎప్పుడో 4 ఏళ్ళకు 5 ఏళ్ళకు ఒకేసారి రేషన్ కార్డు అప్రూవ్ చేసుకునే డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్లా కాకుండా నిరంతర ప్రక్రియలా ఇది నడుస్తూ ఉంటుంది. ఇప్పటికీ మీరు రేషన్ కార్డు ఎవరైనా మిస్ అయినా, లేకపోతే కొత్తగా పెళ్ళి అయినా, లేకపోతే ఎవరైనా కొత్తగా పిల్లలు పుట్టినా వాళ్ళకు కూడా రేషన్ కార్డులో మెంబర్ ఎడిషన్ చేసుకోవాలన్నా, కొత్తగా ఫ్యామిలీ కొత్త మేజర్ అయ్యి పెళ్లి చేసుకుని మ్యారేజ్ అయిన తర్వాత కొత్త ఫ్యామిలీ రేషన్ కార్డు కావాలన్నా కూడా ఇది ఒకప్పుడు ప్రొసీజర్ లాగే మీరు మీ సేవలో అప్లై చేసుకుంటే మా పోర్టల్లోకి ఆటోమేటిక్గా వచ్చి మా ఎంక్వైరీ చేసుకుని ఆటోమేటిక్గా మీకు అది మీ లాగిన్ డీటెయిల్స్లోకి వచ్చేస్తుంది, మీకు రేషన్ కార్డు వచ్చేస్తుంది. సో ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది. సుమారుగా ఈ మండలంలో తీసుకుంటున్న 9,929 మెంబర్స్కి శుభాకాంక్షలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మంత్రివర్యులను తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన honourable minister for SC, ST, tribal, disabilities, transgender డిపార్ట్మెంట్లకి మన శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్, ఆర్డీఓ గారు, సివిల్ సప్లైస్ ఆఫీసర్ అందరికీ కూడా నమస్కారం. మనకి ఈ జిల్లాలో గత 10 ఏళ్ళుగా కూడా మన స్టేట్లో కూడా రేషన్ కార్డ్స్ అనేది మనం డిస్ట్రిబ్యూషన్ అనేది చేసుకోవడం లేదు, మెంబర్ ఎడిషన్ కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డులు కూడా కానీ. సో 2014 నుంచి కూడా రేషన్ కార్డులు ఇవ్వడం ఇదే మొదటిసారి. గత 10-12 ఏళ్ళుగా కూడా కొత్తగా పెళ్ళై పుట్టిన పిల్లలకి అందరికీ కూడా 4వ తరగతి 5వ తరగతి దాకా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొత్తగా పెళ్ళై ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా 10-12 ఏళ్ళుగా కూడా ఇక్కడ ఊర్లలో ఉండి రేషన్ కార్డు లేకుండా ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం చేపట్టిన ఇంపార్టెంట్ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం సంబంధించింది కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే చాలా మట్టుకు ఫ్యామిలీస్ రేషన్ కార్డ్స్ లేకపోవడం వల్ల, ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల అప్లై చేసుకోలేకపోయారు. అప్లై చేసుకున్నా కూడా ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల అవన్నీ కూడా రిజెక్షన్స్ గురయ్యాయి. అలాగే రుణమాఫీలు కానీ అవన్నీ కూడా స్కీమ్స్ అనేవి కూడా రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా జిల్లాలో రేషన్ కార్డ్స్ అన్నీ కూడా మనం రెక్టిఫై చేసుకొని ప్రాపర్గా ఎంక్వైరీ ప్రొసీజర్ అంతా ప్రాపర్గా చేసుకొని కొత్త రేషన్ కార్డులు అనేది మనం ఇవ్వబోతా ఉన్నాం, ఇచ్చాం కూడా అందరికీ కూడా. మనకి జిల్లా పరంగా చూసుకుంటే సుమారుగా 30-40 వేల మంది రేషన్ కార్డులు కావాలని 40,000 ఫ్యామిలీలు మనకి అప్లికేషన్స్ పెట్టుకోగా 37,000 మంది ఫ్యామిలీస్కి మనం రేషన్ కార్డులు కొత్త ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఇదే ఐడెంటిటీ కార్డు, ఇదే ఎలిజిబిలిటీ కార్డు ఉంటుంది. అలాగే మెంబర్ ఎడిషన్ కూడా వేరే వేరే నుంచి పెళ్లి చేసుకొని వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా సుమారుగా 55,000 మంది మెంబర్ ఎడిషన్ అప్లై చేసుకుంటే 52,000 మందికి మనకి జిల్లాలో అప్రూవ్ చేసుకోవడం జరిగింది. అంటే సుమారుగా 15 లక్షల మంది పాపులేషన్ ఉన్న ఈ జిల్లాలో కొత్తగా ఈ రేషన్ కార్డులు మనం సుమారుగా 2 లక్షల మెంబర్స్కి ఇవ్వబోతా ఉన్నాము. సో ఆల్మోస్ట్ సుమారుగా ఒక 15% పాపులేషన్కి మనం కొత్తగా రేషన్ కార్డు అనేది డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది.
అలాగే గొల్లపల్లి మండలం నుంచి మాట్లాడితే ఇక్కడికి మనకు రేషన్